ప్రపంచం అంతం ఎప్పుడో తెలుసా? వివిధ మతాలు చెప్పిన అంచనాలు ఇవే. యుగాంతం వస్తుందని ఇటీవల ఎక్కువగా ప్రచారం జరిగింది. ఈ క్రమంలో ప్రపంచం ఎలా అంతం అవుతుంది అనే డౌట్ చాలా మందికి రావచ్చు. సముద్రాలు భూభాగాన్ని ముంచేస్తాయని, డైనోసర్లు మళ్లీ తిరిగి వచ్చి మనుషులందరినీ తినేస్తాయని, ప్రపంచ దేశాలు అణు బాంబు దాడులు చేసుకుని అగ్నికి దహనం అవుతాయని, దేవుడు భూమిపైకి వచ్చి తప్పుడు మనుషులను అందరినీ అంతం చేస్తాడని కొందరు చెబుతుంటారు. అయితే ప్రపంచం ఎలా అంతం అవుతుందనే విషయాన్ని ఆయా మత గ్రంథాల్లో ప్రస్తావించారు. అవేంటో చూద్దాం. హిందూయిజం ప్రకారం ప్రపంచం అంతం అనేది ఒకసారి జరగదు. ఇది చట్రంలో నిరంతర ప్రాసెస్గా కొనసాగుతుంది. ప్రపంచం సత్యయుగంతో ప్రారంభమై త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంతో ముగిసి తిరిగి సత్యయుగంతో పునః ప్రారంభమవుతుంది. తొలి మూడు యుగాలు నిజాయితీ, నైతికత, ప్రేమ, సోదర భావాలకు ప్రతీకలుగా నిలిచిందని చెబుతారు. ఇక చివరిదైన కలియుగం అంటే ప్రస్తుత యుగాన్ని అత్యంత చెడ్డదిగా పరిగణిస్తారు. ఈ యుగంలో నిజాయితీ, ధర్మాచరణ, నైతిక విలువలు అంటూ ఏమీ ఉండవు. మోసాలు, కుట్రలు, దోపిడీలతో నిండిపోయి ప్రపంచం అంధకారం అవుతుంది. ఈ సమయంలో విష్ణువు కల్కి అవతారమెత్తి కలిని సంహరించి ధర్మాన్ని మళ్లీ స్థాపిస్తాడని ప్రతీతి. క్రిస్టియానిటీలో సెకండ్ కమింగ్ వచ్చినప్పుడు ప్రపంచం అంతం అవుతుందని వివరించబడింది. దీనినే జడ్జిమెంట్ డే అని కూడా పిలుస్తారు. ఈ సిద్ధాంతం ప్రకారం జీసస్ క్రీస్తు పునరాగమనంతో ప్రపంచం అంతమవుతుంది. అప్పటి వరకు నివసించిన ప్రజల మంచి చెడు కార్యాలను విశ్లేషించి మంచి చేసిన వారిని స్వర్గానికి పంపించి చెడ్డ పనులు చేసిన వారికి కఠిన శిక్షలు వేస్తారని ప్రచారంలో ఉంది. ఇస్లాం మతంలోనూ ఖయామత్ లేదా కియామా అనే జడ్జిమెంట్ డేతో ప్రపంచం అంతమవుతుంది. మనుషులు తమ జీవితంలో చేసిన కార్యాలను బట్టి ఖయామత్కు చేరువవుతారు. నైతిక పతనం సమీపించినప్పుడు, నిజాయితీ కోల్పోయినప్పుడు, ప్రపంచంలో విభేదాలు పెరిగినప్పుడు జడ్జిమెంట్ డే వస్తుంది. అల్లా ప్రతి వ్యక్తిని వారి కర్మల ప్రకారం తీర్పునిస్తూ మంచి చేసిన వారికి బహుమానం జన్నా, చెడు చేసిన వారికి శిక్ష జహన్నం విధిస్తారు. బుద్ధిజంలోనూ హిందూయిజం మాదిరి ప్రపంచం అంతం ఓ చట్రంలో కొనసాగుతుంది. జననం, మరణం, పునర్జననం అనే చట్రం ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. మనుషులే కాక ప్రకృతి మొత్తం అశాశ్వతమని, అవి క్రమంగా క్షీణిస్తాయని బుద్ధిజం చెబుతోంది. ప్రపంచం పూర్తిగా అసత్యంగా మారినప్పుడు, నైతిక విలువలు క్షీణించినప్పుడు, నాలుగు నోబుల్ ట్రూత్స్ నాలెడ్జ్ పూర్తిగా అదృశ్యమైనప్పుడు మైత్రేయుడు అనే భవిష్యత్ బుద్ధుడు భూమిపై దర్శనమిచ్చి బౌద్ధ సందేశాన్ని మళ్లీ వ్యాప్తి చేస్తాడు. తన జ్ఞానంతో ప్రపంచాన్ని ప్రకాశవంతం చేస్తాడు. ప్రపంచంలో అత్యంత పురాతన మతాలలో జొరాస్ట్రియనిజం ఒకటి. ఈ మతం సిద్ధాంతాల ప్రకారం రాక్షసులకు దేవుడి భక్తులకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ క్రమంలో రక్షకుడు సుప్రీం దేవుడు అయిన అహురా మద్దా యుద్ధంలోకి వచ్చి తన భక్తుల తరపున పోరాడి రాక్షసులను అంతం చేస్తాడు. దీంతో భూమిపై చెడు తొలగిపోయి పాపం, అవినీతి నుంచి సమాజం పరిశుభ్రం అవుతుంది. మంచి పనులు చేసిన వారికి స్వర్గంలో చోటు దక్కుతుంది. చెడ్డ పనులు చేసిన వారు అగ్ని ప్రవేశం చేసి పాప వినాశనం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ప్రపంచం మరణాన్ని జయిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.